హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో పొట్లకాయతో రెసిపీ చేశానండి. పొట్లకాయ పిండి మిరియము. చూడండి, చాలా బాగుంది కదా ఇది. సో ఇది పొట్లకాయ పాల పిండి మిరియం, పాలతో చేస్తారు. కొంచెం కొత్తగా ఉంటుంది కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. నేను ఒక మీడియం సైజ్ పొట్లకాయని ఇంత తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇవి కుక్కర్లో సాల్ట్ వేసి మునగా నీళ్లు పోసి ఒక రెండు కానీ మూడు కానీ విజిల్స్ రానివ్వాలి. ఈ విజిల్స్ వచ్చే లోపల కొంచెం ఒక పొడి తయారు చేసుకుందాము. వన్ అండ్ హాఫ్ స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ బియ్యము, కొంచెం ఒక స్పూన్ మిరియాలు వేసుకొని స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని ఇవి కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి వాటర్ పోసి. చూడండి, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ కూడా విజిల్ వచ్చేసింది, చల్లారిపోయింది. నేనైతే మూత తీసేసి ఈ వాటర్ అంతా తీసేసేయాలి. ఇందులో మనం మిక్సీకి వేసుకున్నాం కదా పేస్ట్, అది కూడా వేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవాలన్నమాట. అంతా మిక్స్ అవ్వడానికి కొంచెం వాటర్ పోసుకోవాలి. బాగా కలిపేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సాల్ట్ కూడా వేసుకోవాలండి టేస్ట్కి సరిపడా. ఇది చిక్కగా అవుతుందండి, చిక్కగా అయ్యే వరకు ఉంచాలి. చూడండి, చిక్కగా అయిపోయింది. ఈ స్టేజ్లో మనం ఒక చిన్న గ్లాసు పాలు పోసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ పాలు పోసేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి స్టవ్. బాగా కలిపేసుకొని జస్ట్ అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. స్టవ్ మీద ఉంచకూడదు, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. పాలు వేసాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని అందులో ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని తిరగమాత పెట్టి ఖచ్చితంగా నెయ్యే వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఇంగు కూడా వేసుకొని అది దీంట్లో వేసేసుకొని కలిపేసుకోవడమే, అంతేనండి. కొంచెం కొత్తగా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.